హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈ రోజు వీడియో ఏంటంటే నేను ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్న రెడ్ వెల్వెట్ కేక్ని చూపించబోతున్నాను. ఏదైనా స్పెషల్ డే అంటే వ్యాలంటైన్స్ డే కానీ మ్యారేజ్ డే కానీ ఇటువంటివి ఉన్నప్పుడు ఈ కేక్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ప్రిపరేషన్ చూసే ముందుగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆల్రెడీ ముందు కేక్ వీడియోలో చెప్పానండి, కేక్ బ్యాటర్ కలుపుకోవడం ఎంత ఇంపార్టెంటో ప్రీ హీట్ చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంట్. సో అందుకని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని అందులో ఒక స్టాండ్ పెట్టి ప్రీ హీట్ చేసుకోండి పది నిమిషాలు. తర్వాత కేక్ బ్యాటర్ కోసం ఒక బౌల్ తీసుకుని దానిలోకి రెండు కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ కేక్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను కాబట్టి రెండు గుడ్లను వేస్తున్నాను. తర్వాత బ్లెండర్ తీసుకుని లో టు హై స్పీడ్లో బాగా గుడ్లు క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు కూడా బీట్ చేసుకోవాలి. ఈ వీడియోలో అయితే నేను బ్లెండర్ యూజ్ చేస్తున్నానండి, కావాలంటే మిక్సీ గిన్నెలో కూడా చేసుకోవచ్చు. సో ఇలా స్లో టు హై స్పీడ్లో బాగా బీట్ చేసుకోవాలన్నమాట, ఒకేసారి హై స్పీడ్కి వెళ్ళకూడదు. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత చూడండి ఫోమ్లా వచ్చింది కదా, ఇలా అయితే సరిపోతుంది. తర్వాత దీనిలోకి హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ కేక్ చేస్తున్నాం కాబట్టి హాఫ్ కప్ షుగర్ పౌడర్ అలాగే హాఫ్ కప్ మైదా అయితే సరిపోతుంది. ఈ షుగర్ పౌడర్ని ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా త్రీ బ్యాచెస్గా వేసుకొని బీట్ చేసుకోవాలి. షుగర్ని బాగా మెల్ట్ అయ్యే వరకు కూడా బీట్ చేసుకోవాలండి, లేకపోతే కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. వీలైనంత వరకు కూడా కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవడానికి రౌండ్ బేస్ ఉండేది తీసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి ఇలా స్క్వేర్ టైప్లో ఉన్న బౌల్ని తీసుకున్నాను. సో ఇలా షుగర్ పౌడర్ అంతా కూడా త్రీ ఫోర్ బ్యాచెస్గా వేసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా క్రీమీ టెక్చర్ వచ్చిన తర్వాత దీనిలోకి పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిల్ వాడాలండి, అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా సరే వాడచ్చు. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా బాగా బ్లెండ్ చేయాలండి. ఆయిల్ ఉంటే కేక్ అనేది పొడి పొడిగా రాకుండా వెట్టగా వస్తుందన్నమాట. అప్పుడు మనం పేస్ట్రీ చేయడానికి అంత బాగోదు కాబట్టి బాగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి half tablespoon vanilla essence వేసుకోవాలి. దీనివల్ల ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఎసెన్స్ వేసుకున్న తర్వాత మరలా ఒకసారి బీట్ చేసుకోవాలి. ఎసెన్స్ అనేది కంపల్సరీగా వేయాలండి. తర్వాత బీటర్ పక్కన పెట్టి దీనిపైన ఒక జల్లెడను పెట్టుకోవాలి. దానిలోకి షుగర్ ఎంత అయితే తీసుకున్నామో అంతే మైదాని వేసుకోవాలి, అంటే హాఫ్ కప్ అనమాట. మైదా అనేది మంచి క్వాలిటీ, ఎక్కువ రోజులు కాకుండా ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. తర్వాత దీనిలోకి one tablespoon cocoa powder add చేసుకోవాలండి. రెడ్ వెల్వెట్ కేక్లో ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత దీనిలోకి half tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించి వేయడం వల్ల కేక్ అనేది స్పాంజీగా వస్తుందన్నమాట. తర్వాత ఇలా ఒక స్పాచులాతో కానీ లేదంటే ఒక స్పూన్తో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. రెండు డైరెక్షన్లో బాగా ఎక్కువగా కలిపేయడం వల్ల కేక్ అనేది పొంగదు. ఇక్కడ నేను కొద్దిగా సాల్ట్ వేసానండి. సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది.
ఇక్కడ బాగా స్ట్రెస్ ఉపయోగించి కలిపేయకుండా పై పైన లూజ్గా కలుపుకోవాలి. ఇక్కడ రెడ్ కలర్ వేసుకోవాలండి. రెడ్ వెల్వెట్ కేక్ చేస్తున్నాం కాబట్టి రెడ్ కలర్లో ఉండాలి కదా, సో అందుకనే రెడ్ కలర్ వేసుకోవాలి. కలర్ వేసినా వేయకపోయినా టేస్ట్ ఒకలాగా ఉంటుందండి. ఎవరైనా కలర్ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. ఇక్కడ నేను మరీ థిక్ రెడ్ కలర్లో కాకుండా మీడియంగా కలుపుతున్నాను. ఇక్కడ నేను కేక్ బేక్ చేయడానికి ఇలా ఒక స్టీల్ బౌల్ తీసుకుంటున్నాను. మీ దగ్గర కేక్ టిన్ ఉంటే అదైనా సరే యూజ్ చేయొచ్చు. దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ ఇలా బాగా అంచులకు రాసుకున్న తర్వాత మైదాతో డస్ట్ చేసుకోవాలి. ఇలా మైదా వేయడం వల్ల కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అవుతుంది. తర్వాత ఈ బాక్స్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. తర్వాత బాక్స్ని టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల లోపల ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే పోతాయి. తర్వాత మనం ముందుగా ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్ని మూత తీసుకుని బౌల్ని దానిలో పెట్టుకోవాలి. కేక్ బ్యాటర్ వేసుకున్న బౌల్ని ఖచ్చితంగా మధ్యలోకి పెట్టుకుని కుక్కర్ని మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూతకున్న బెల్ట్ అలాగే పైన విజిల్ తీసేసి మూత పెట్టుకుని లో ఫ్లేమ్లోనే కేక్ని బేక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు కేక్ బేక్ అవడానికి ఫార్టీ టూ మినిట్స్ పట్టిందండి. మధ్యలో చెక్ చేసుకోండి ఒకసారి ఏదైనా డౌట్ ఉంటే. సో తర్వాత మూత తీసుకుని ఇలా ఒక నైఫ్తో చెక్ చేసుకోండి. నైఫ్కి ఏం అంటకుండా వస్తే కేక్ రెడీ అయిపోయినట్టే. కేకు బ్లాక్గా ఉందని అనుకోకండి, లోపల రెడ్గానే ఉంటుంది. తర్వాత వెంటనే ఈ బౌల్ని బయటికి తీసుకుని బాగా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ సేమ్ బ్యాటర్ని కొద్దిగా కలుపుకుని దీనిలో బాగా రెడ్ కలర్ వేసి కప్ కేక్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట డెకరేషన్కి. కేక్ చల్లారేలోపు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని దానిలోకి టూ టేబుల్ స్పూన్ షుగర్ అలాగే ఫోర్ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని బాగా కరిగించుకోవాలి. షుగర్ కరిగితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం లేదు. చాలా మంది నార్మల్ వాటర్లో షుగర్ పౌడర్ కూడా వేసి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేస్తారు. సో షుగర్ సిరప్ని పక్కన పెట్టి మనం విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకుని వన్ కప్ విప్పింగ్ క్రీమ్ వేసుకోవాలి. ఈ క్రీమ్ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి, వన్ కప్ వేసుకోవాలి. బేకరీ వాళ్ళకైతే హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుందండి, వాళ్ళు ప్రాపర్గా డెకరేషన్ చేస్తారు కాబట్టి మనకు అంత రాదు కదా. సో వన్ కప్ వేసుకుంటున్నాను. తర్వాత బ్లెండర్ తీసుకుని లో టు హై స్పీడ్లో బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఒకేసారి హై స్పీడ్కి వెళ్లకుండా ఫస్ట్ టూ తర్వాత త్రీ అలా ఒక ఫైవ్ మినిట్స్కి స్పీడ్ పెంచుకుంటూ ఉండాలి. విప్పింగ్ క్రీమ్ ఎంత ప్రాపర్గా విప్ చేసుకుంటే అంత బాగా వస్తుంది అనమాట డెకరేషన్ చేసుకోవడానికి. కేక్ బాగా రావాలంటే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండాలండి. ఫస్ట్ ఇంట్రెస్ట్తో చాలా ఓపికగా చేసుకుంటే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఇక్కడ స్పీడ్ పెంచుకుంటూ అలా బీట్ చేసుకుంటే ఇలా వేవ్స్లా ఫామ్ అవుతుంది కదా. సో ఇలా స్టిఫ్గా వస్తే బాగా పర్ఫెక్ట్గా విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ అయినట్టు. చూస్తేనే అర్థమవుతుంది కదండి విప్పింగ్ క్రీమ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా స్టిఫ్గా లేదు అని అనుకుంటే మరొక రెండు నిమిషాలు ఇలా బీట్ చేసుకుంటే సరిపోతుంది. విప్పింగ్ క్రీమ్ కనుక దొరకకపోతే కనుక విప్పింగ్ పౌడర్ ఉంటుంది కదండి ఆన్లైన్లో, దాన్నైనా యూజ్ చేయొచ్చు. ఈ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే కరిగిపోతుంది. తర్వాత చల్లారిన కేక్ని డిమౌల్డ్ చేసుకోవాలి. ఇలా బాక్స్ పైన రెండు సార్లు ట్యాప్ చేసుకుంటే కేక్ అనేది ఈజీగా డిమౌల్డ్ అవుతుంది. సో చూసారు కదండి, కేక్ అనేది చాలా బాగా వచ్చింది అనమాట. ఫ్లఫీగా అలాగే ఈజీగా డిమౌల్డ్ అయిపోయింది. తర్వాత ఈ కేక్ని త్రీ పార్ట్స్గా నేను కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు అంత సన్నగా కట్ చేయలేకపోతే కనుక టూ పార్ట్స్గానే సరే డివైడ్ చేసుకుని డెకరేషన్ చేసుకోవచ్చు. నైఫ్తో ఇలా ఆనవాళ్ళు పెట్టుకుని తర్వాత థ్రెడ్తో కట్ చేసుకుంటే ఈజీగా వస్తాయి. నేను ఇక్కడ చాక్తోనే కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అలాగే కలర్ కూడా బాగుంది కదా. తర్వాత కేక్ని డెకరేషన్ చేయడం కోసం ఇలా రొటేటింగ్ బోర్డు ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. లేకపోతే నార్మల్గా ఏదైనా ఒక బౌల్ పైన పెట్టి చేసుకోవచ్చు. తర్వాత కేక్ని పెట్టుకోవడానికి బోర్డు ఉంటుంది కదా, దాన్ని పెట్టుకోండి. దానిపైన కొద్దిగా క్రీమ్ అప్లై చేసి కేక్ని అడుగునున్న పార్ట్ని పెట్టుకోవాలి. దానికి బాగా షుగర్ సిరప్ని అప్లై చేయాలండి. షుగర్ సిరప్ ఎంత బాగా పీల్చుకుని వెట్టగా అయితే కూల్ కేక్ అంత బాగుంటుంది. దానిపైన ఒక లేయర్గా క్రీమ్ని అప్లై చేసుకోండి. ఈ క్రీమ్ పైన కప్ కేక్స్ చేసాం కదా, దాన్ని పౌడర్గా చేసుకుని వేసుకోండి, లేదంటే ఇలాగైనా పెట్టేయచ్చు. దానిపైన కేక్ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా పెట్టుకుని దానిపైన మళ్ళీ షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. తర్వాత మరలా విప్పింగ్ క్రీమ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మూడో లేయర్ని కూడా రివర్స్లో పెట్టుకుని షుగర్ సిరప్ అప్లై చేసుకుని క్రీమ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంచుల వెంట కూడా క్రీమ్ రాసుకుని క్రమ్ కోట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. తర్వాత కేక్ని బయటకు తీసుకుని అంచుల చుట్టూ కూడా కొంచెం మందంగా క్రీమ్ని అప్లై చేసుకోవాలి. మరీ అంత స్పీడ్గా కాకపోయినా కొంచెం స్లోగా అయినా సరే నీట్గా ఫినిషింగ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక ఏటీఎం కార్డ్ లాంటిది తీసుకుని దాంతో బాగా ఫినిషింగ్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్ షీట్తో చేసుకోవడం వల్ల క్రీమ్ అనేది బాగా వస్తుందన్నమాట స్మూత్గా. ఇలా కార్డుతో ఫినిషింగ్ చేసుకున్న ప్రతిసారి కూడా కార్డు కంటుకున్న క్రీమ్ని తీసేసుకుని మళ్ళీ వాడాలి. సో చూసారు కదా, ఇలా కేక్కి నీట్గా బాగా క్రీమ్ని అప్లై చేసుకోవాలన్నమాట. పైన టాప్లో లుక్ బాగా కనిపించాలి కదా, సో దానికోసం కొంచెం ఎక్కువగానే క్రీమ్ అప్లై చేసుకుని నీట్గా ఫినిషింగ్ చేసుకోవాలి. ఇలా కేక్ని రెడీ చేసుకున్న తర్వాత విప్పింగ్ క్రీమ్ వేసుకునే కవర్స్ ఉంటాయి కదా, దానిని అలాగే నాజిల్ని తీసుకుని ఆ కవర్లో నాజిల్ని పెట్టుకోవాలి. కవర్లో నాజిల్ని పెట్టుకుని కొంచెం వెనక్కి గెంటుకుని అప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకోవడం వల్ల కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది కవర్. ఈ కవర్ నాజిల్ని ఒక గ్లాస్లో పెట్టుకుని దీనిలోకి విప్పింగ్ క్రీమ్ని వేసుకోవాలి. ఈ నాజిల్ అలాగే విప్పింగ్ క్రీమ్ కలర్ అనేది ఎవరి చాయిస్కి తగ్గట్టుగా వాళ్ళు వాడుకోవచ్చండి. విప్పింగ్ క్రీమ్ కవర్లో లూజ్గా లేకుండా ఇలా టైట్గా ఉండేలాగా దగ్గరికి లాక్కోవాలి. తర్వాత కప్ కేక్స్ని ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా కప్ కేక్స్ ఇంకా చేయలేకపోతే కనుక పై లేయర్ ఉంటుంది కదా కేక్, ఆ పై లేయర్ని వాడేయచ్చు. ఈ కప్ కేక్స్ మిక్చర్ ఉంది కదా, దానిని తీసుకుని ఇలా కేకులు అంచుల వెంట బాగా అంటించుకోవాలి. నేను ఇలా కేక్ మొత్తం కూడా స్ప్రెడ్ చేయకుండా కింద పార్ట్ ఒకటే అంటిస్తున్నాను. ఇలా కేక్ చుట్టూ కూడా బాగా అంటించుకోవాలి, లేదంటే ఇటువంటి కార్డు ఒకటి యూజ్ చేసైనా సరే స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా అంతా కూడా ఒకే లెవెల్లో అంటించుకుంటే లుక్ వైజ్ బాగుంటుంది. ముందుగా తీసుకుని పెట్టుకున్న నాజిల్తో డిజైన్ అనేది వేసేస్తున్నానండి. డిజైన్ ఎవరిష్టం వాళ్ళదనమాట. ఇక్కడ నాకు తోచినట్టుగా నేను వేసేస్తున్నాను. కేక్ చుట్టూ కూడా ఇలా డిజైన్ పెట్టుకోవాలి. తర్వాత నేను వేరొక నాజిల్ తీసుకుని ఫ్లవర్స్లా పెడుతున్నాను పైన.
నా దగ్గర చిన్నవి నాజిల్స్ ఉన్నాయండి, సో వాటితోనే బెటర్గా పెడుతున్నాను. తర్వాత పైన హార్ట్ షేప్లో పెడదామని ట్రై చేశాను అనమాట. క్రీమ్తో అంత సరిగ్గా రాలేదు. సో నేను ఇక్కడ కప్ కేక్స్ ఉన్నాయి కదా, దాంతోనే పెడుతున్నాను అనమాట. నాకు వచ్చిన థాట్తో నేను అలాగే పెట్టేస్తున్నానండి. మీకేమైనా ఐడియా ఉంటే ఆ విధంగానే సరే డెకరేట్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా హార్ట్ షేప్ అనేది నేను ఈ విధంగా వేసేసాను అనమాట. తర్వాత నా దగ్గర స్ట్రాబెర్రీస్ ఉన్నాయి. స్ట్రాబెర్రీస్ని ఇలా హార్ట్ షేప్లో కట్ చేసుకుని పైన పెడుతున్నాను. రెడ్ కలర్లో ఉంటాయి కదా, లుక్ బాగుంటుందని చెప్పి. చూడండి, స్ట్రాబెర్రీస్ పెట్టిన తర్వాత లుక్ మొత్తం కూడా భలే మారిపోయింది కదా, అందంగా ఉంది. నా దగ్గర ఇలాగా కలర్ బాల్స్ ఉన్నాయన్నమాట. వీటితో కొద్దిగా డెకరేషన్ చేస్తున్నాను, ఇంకా బాగుంటుందని చెప్పి. చెర్రీస్తో అయినా సరే ఈజీగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇదన్నమాట ఫైనల్ లుక్. ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.